బావి వద్ద రెండు కుండల నిండా నీరు నింపుకున్నది. ఒక కుండ పైన ఇంకో కుండ పెట్టుకుని వెళ్ళడానికి ఆవిడ ప్రయత్నం. ఒక కుండను తలపై పెట్టుకుంది. రెండవ కుండ తలపైన వేరే వాళ్ళు పెడితే తప్ప కుదరదు. అలా పెట్టుకోవాలంటే వేరే సహాయం కావాలి కదా. అటు ఇటు చూసింది. చిన్ని కృష్ణుడు చిరునవ్వుతో వస్తూ వస్తున్నాడు. కృష్ణ, ఆ కుండను నా తలపై పెట్టగలవా అని అడిగింది. వెంటనే కృష్ణుడు నేను ఆ పని చేయను అని పరిగెత్తి మాయమైపోయాడు. ఇంతలో బావి వద్దకు మరొక స్త్రీ వచ్చింది. ఆమె సహాయంతో రెండవ కుండను తల మీద పెట్టుకుని ఇంటికి బయలుదేరింది గోపిక. తల మీద రెండు కుండలతో ఇల్లు చేరింది. చిన్ని కృష్ణుడు నవ్వుతూ వాకిలి దగ్గర నిల్చుని ఉన్నాడు. గబగబా వచ్చాడు. ఆమె తల మీద ఉన్న ఒక్క కుండను క్రిందకి దింపాడు. గోపికకు ఆశ్చర్యం వేసింది. ఏమిటి కృష్ణ, బావి దగ్గర ఈ కుండను నా తలపై పెట్టడానికి నేను అడిగినా నువ్వు అంగీకరించలేదు. ఇప్పుడు నేను అడగకుండానే ఈ కుండను దింపావు, ఏమిటి దీని అర్థం అన్నది. చిన్ని కృష్ణుడు చిరునవ్వుతూ అన్నాడు.